అమర్ని పిల్లల్ని చూడాలని చెప్పి బాగి అమర్ ఇంటికి వస్తుంది. గేట్ దగ్గర నిలబడి ఇంట్లోకి తొంగి చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు సీసీటీవీ ఫుటేజ్లో మనోహరి బాగి ఇంటికి వచ్చిన విషయాన్ని చూసి భయంతో వణికిపోతూ ఉంటుంది. తర్వాత బాగి ఇంట్లో ఆయన కార్ లేదంటే ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు, ఆయన్ని కాలేజ్కి వెళ్ళిన పిల్లల్ని అక్కడికి వెళ్ళి చూస్తే మంచిదేమో అని చెప్పి బాగి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే బాగి ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి మనోహరి తనని ఫాలో అవుతుంది. బాగి ఆశ్రమంలో ఉంటుందని మనోహరి తెలుసుకుంటుంది. బాగి అలా వార్డెన్ సీట్లో కూర్చొని ఉండగా రాజు అక్కడికి వస్తాడు. రాజుగారు, పాపను స్కూల్లో జాయిన్ చేశారా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. స్కూల్లో జాయిన్ చేశానమ్మా, ఆర్మీ స్కూల్ చాలా బాగుంది అని రాజుగారు అంటూ ఉంటారు. ఇక అప్పుడు కిటికీలో నుండి అది వినేసిన మనోహరి, ఆర్మీ స్కూలా అంటే అంజు కూడా అక్కడే చదువుతుంది, పెద్దయిన అరుంధతి ఎలా ఉంటుందో నేను తెలుసుకోవాలి, పద చెంబ అర్జెంటుగా స్కూల్కి వెళ్దామంటూ మనోహరి చెంబాని తీసుకొని స్కూల్కి వస్తుంది. అక్కడ గేట్ దగ్గర నిలబడి పిల్లల వైపు చూస్తూ ఉంటుంది. ఆరుతో పాటు మరికొంతమంది పిల్లలు గేట్ వైపు వస్తూ ఉంటారు. వీళ్ళందరిలో ఆరు పాప ఎవరో ఎలా తెలుసుకుంటావు మనోహరి అని చెప్పి చెంబ అంటూ ఉంటే మనోహరి అలా నిలబడి చూస్తూ ఉండగా అప్పుడే ఆరు పాప అటువైపుగా వస్తూ మనోహరిని తాకుతుంది. ఎప్పుడైతే ఆరు పాప మనోహరి చేతిని తాకుతుందో అప్పుడు మనోహరికి షాక్ కొట్టినట్టుగా అనిపిస్తుంది. సరిగ్గా ఐదేళ్ల క్రితం ఆరు పాపకు హారతిస్తున్నప్పుడు తనకి బొట్టు పెడుతున్నప్పుడు ఎటువంటి షాక్ అయితే తనకు తగులుతుందో అటువంటి షాకే మళ్ళీ తనకి తగలడంతో ఆరు పాపను చూసి మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.